Neti Dharaniకి స్వాగతం. కూటమి ప్రభుత్వానికి పబ్లిసిటీ మీద ఉన్న శ్రద్ధ ప్రజల సమస్యలపై లేదు అని రాష్ట్ర సకాల వ్యవసాయాలతో కలకలలాడుతుందని వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర జిల్లాల రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు పేర్కొన్నారు. కాకినాడ రూరల్ వైద్యనగరంలో ఉన్న వైఎస్ఆర్సీపీ పార్టీ క్యాంప్ కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ ఉత్తరాంధ్ర జిల్లాలో రీజనల్ కోఆర్డినేటర్ మాజీ మంత్రి కురసాల కన్నబాబు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కన్నబాబు మాట్లాడుతూ రాష్ట్రంలో కల్తీ మద్యాన్ని బెల్ట్ షాపుల ద్వారా ఇరవై నాలుగు గంటలు సరఫరా చేస్తుంటే ఎక్సైజ్ అధికారులు ఇవేవీ పట్టించుకోకుండా మద్యం బాటిల్పై ఉన్న క్యూఆర్ కోడ్లు గురించి మద్యం బాబులకు అవగాహన కల్పిస్తున్నారు అని అన్నారు. ఇక అలాగే పదమూడు ముక్కల పేకాట ఆడడం తప్పు కదా అని మన స్పీకర్ చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది అని అన్నారు. కూటమి ప్రభుత్వం పేదవాడి ఆరోగ్యం గురించి పట్టించుకోకుండా జీఎస్టీ అని గూగుల్ అని పబ్లిసిటీ చేసుకుంటూ పేదవాడి జీవితంతో ఆడుకుంటుందని అన్నారు.
జరుగుతున్న పరిస్థితులన్నీ మీకు తెలుసు. ప్రజా సమస్యలు, ప్రజల అవసరాలు, వీటన్నిటికన్నా మా సోకులు మాకు ముఖ్యం, మా ప్రచారం మాకు ముఖ్యం అన్నట్టుగా ప్రభుత్వం నడుపుతున్న పెద్దలంతా షో చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇలా అని మనం ఆలోచిస్తే మనం ఆడింది ఆట పాడింది పాటలాగా జరిగిపోతుంది. కేంద్రంలోనేమో బీజేపీ సపోర్ట్ ఉంది, ఇక్కడేమో జనసేనని కలుపుకున్నాం. ఇంకెంతమంది ఉన్నప్పుడు బలంగా ఉన్నాం కాబట్టి మమ్మల్ని ఎవడూ ఏం చేయలేడన్నంత భావన ఒకటి. దానికి మించి మనం చేసినా చేయకపోయినా ఆహా ఓహో అని కీర్తించి అద్భుతం అమోఘమని పిట్టల దొరలలాగా రాసేవాళ్ళు చూపించే ఛానల్స్ ఉన్నాయి కాబట్టి ఒక ధైర్యంగా ముందుకు వెళ్ళిపోతున్నారు. కానీ నిజంగా చెప్తే ఇవాళ ఈ రాష్ట్రాన్ని ఏ రకంగా నాశనం చేస్తున్నారో, ఏ రకంగా ఈ వ్యవస్థలన్నింటినీ కూడా దుర్మార్గంగా నడుపుతున్నారో ప్రజలకు కళ్ళ కట్టినట్టు కనిపిస్తుంది. ఏ ప్రజా సమస్య పట్టించుకున్న పాపం లేదు. ఎవరు ఏ వర్గం ఎలా పోతుందో వాళ్ళకి అక్కర్లేదు. అసలు ఇంకా దారుణం ఏంటంటే ఎలా ఉంది అని అంటే పరిస్థితి, ఈ నకిలీ మద్యం, అంటే నకిలీ అని కూడా అనలేమేమో, కల్తీ స్పిరిట్ తెచ్చి దానికి రంగులు అద్ది జనం గొంతులోకి, ఈ మద్యపాన ప్రియుల గొంతుల్లోకి విషాన్ని నింపినట్టుగా నింపేసే వ్యాపారం.
ఒక పక్కనేమో నకిలీ మద్యం, అటు చిత్తూరు జిల్లా తంబళ్ళపల్లి దగ్గర మొదలుపెట్టి ఇటు పరవాడ దాకా ఊర్లో ఆర్ఓ ప్లాంట్ ఉంటాయి కదా, వాటర్ ప్లాంట్లు నడిపినట్టుగా నడిపేస్తున్నారు. వాళ్ళే సొంతంగా లేబుల్స్ వేసుకోవడం, వాళ్ళే సొంతంగా హాలోగ్రాములు వేసుకోవడం, వాళ్ళే సొంతంగా క్యూఆర్ కోడ్లు పెట్టేసుకోవడం. ఎవర్రా చేస్తున్నారంటే తెలుగుదేశం నాయకులు. ఎవరు దీని వెనకాల ఉన్నారంటే ప్రభుత్వ పెద్దలు. మూడు బాటిల్స్ ఆరు పెగ్గల్లాగా నడుపుతున్నారు. ఇప్పుడు ఇవాళ కొత్తగా పత్రికలో చూస్తే ఎక్సైజ్ కానిస్టేబుల్ని వెళ్ళి క్యూఆర్ కోడ్ల మీద మందు బాబులకి అవగాహన కార్యక్రమం అంట. అసలు ఏమన్నా చెప్పుకోవడానికన్నా సిగ్గేయట్లేదా మీకు? క్యూఆర్ కోడ్ మీద మందు బాబులకి అవగాహన కార్యక్రమం పెట్టారని పేపర్లో చాలా గొప్పగా రాస్తున్నారు. ఎవరికి కావాలి మీ క్యూఆర్ కోడ్? ఎందుకంటే మీరు పర్మిట్ రూములు పెట్టిన తర్వాత, మీరు లూజ్ సేల్స్కి అనుమతి ఇచ్చిన తర్వాత, ఊరు వాడ బెల్ట్ షాపులు నడుపుతున్న తర్వాత ఎవరికి కావాలి మీ క్యూఆర్ కోడ్? మీ క్యూఆర్ కోడ్తో ఏం ఆగుతుంది చెప్పండి. నిన్ననే ఒక గ్రామంలో నేను అడిగా, బెల్ట్ షాపుల గురించి అడిగితే ఒకటి రెండు మూడు నాలుగు అని లెక్క పెట్టి ఓ ముప్పై నలభై దగ్గర లెక్కెట్టి ఇంకా ఆడ ఆగిపోయారు. చివరికి ఇంకో విషయం కూడా చెప్పారు వాళ్ళంతా, ఇప్పుడు డోర్ డెలివరీ జరిగిపోతుంది సార్ అని. స్విగ్గీ జొమాటోలో ఆర్డర్ ఇచ్చినట్టుగా ఒక ఫోన్ నెంబరు రెండు ఫోన్ నెంబర్లో ఉంటాయంట ఆ ఊళ్ళో డోర్ డెలివరీ చేసే వాళ్ళకి. వాళ్ళ నెంబర్ కొడితే పొలం గట్ల మీద కూడా డెలివరీ చేసేస్తున్నారంట. నిన్న గ్రామంలో నాకు పెద్దలు చెప్పింది, ఎక్కడైతే పనులు జరిగితే అక్కడ డైరెక్ట్ తెచ్చి ఇచ్చేస్తున్నారంట. మళ్ళీ మీరు ఎన్ఫోర్స్మెంట్ అంటారు, వంకాయ అంటారు, బోల్డని కబుర్లు చెప్తారు. ఒక పక్క విచ్చలవిడిగా నకిలీ మద్యం, విచ్చలవిడిగా కల్తీ మద్యం, ఇంకో పక్కన అసలు ఏమీ లేనప్పుడే ఈ రాష్ట్రంలో ఏదో గంజాయి అమ్మకాలు జరుగుతున్నాయని ప్రభుత్వంలోని పెద్దలందరూ అమ్మిస్తున్నారని పచ్చి అబద్ధాలు ప్రచారం చేసేవారు. కానీ స్వయంగా వాళ్ళ తిరువూరు ఎమ్మెల్యే గారు, తెలుగుదేశం పార్టీకి చెందిన తిరువూరు ఎమ్మెల్యే గారు, విజయవాడ ఎంపీ గారి మీద, తెలుగుదేశం పార్టీకి చెందిన విజయవాడ ఎంపీ కేశినేని చిన్ని గారి మీద మాట్లాడిన వీడియోలు చూస్తున్నాం సోషల్ మీడియాలో. చిన్ని గారి ప్రోద్బలంతో వారి